హలో, ఆఫీస్కి టైం అయింది, ఇంకా కదలండి మీరు. 25 ఏళ్ళు మీరు లేకుండానే పెరిగొచ్చాం మేము. మీకు తెలిసింది మాకు తెలియంది ఏం లేదు ఇక్కడ, దయచేసి త్వరగా కదలండి అని భార్య విసుక్కుంటూ ఉంది. తర్వాత ఒక గంట ఆగి వంటగదిలోకి వెళ్ళింది. అక్కడ కాస్త సిలిండర్ అయిపోయింది. తర్వాత గంట అయిపోయింది. ఫోన్ చేయాలంటే ఇగో అడ్డం వచ్చింది. ఇంకొక గంట అయింది, కానీ కడుపులో బెల్లు కొట్టాయి ఆకలి గంటలు. సరే అని ఇగో చంపుకొని ఫోన్ చేసింది భర్తకి. హలో హలో అని. అది అది అంటూ నసుగుతో చెప్పిచావు అన్నాడు. సిలిండరు, ఆహా సిలిండర్ అయిపోయిందా నీకు, నువ్వు మహా మేధావి, నువ్వు నేను లేకుండానే 25 ఏళ్ళు బ్రతికావు, నాతో ఏం పని పెట్టుకో అని ఇతను ఎత్తి పొడుపు మాటలు స్టార్ట్ చేశాడు. సరేలే కుక్కర్లో అన్నం పెట్టు, వచ్చేటప్పుడు కూరలు తెస్తా, అందుకే కదా నువ్వు ఫోన్ చేసావు అన్నాడు. ఇక్కడ భార్యాభర్తల్లో ఎవరు గొప్పవాళ్ళు ఎవరు తక్కువ వాళ్ళు అని చెప్పగలిగేవాళ్ళు లేరు. వాళ్ళు మనిషికి రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఒక కన్ను ఎక్కువ ఒక కన్ను తక్కువ అని తేల్చి చెప్పేవాళ్ళు ఈ భూమి మీద ఎవ్వరూ లేరండి.